రాంబాబుకు చాలా సంతోషంగా ఉంటుంది. తన భార్య కాంతమ్మ ఇంకో వారం రోజుల్లో ఉద్యోగ విరమణ చెయ్యనుంది. ఆహార భద్రతా అధికారిగా పనిచేసే కాంతమ్మ ఆహారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. కల్తీ ఆహారాన్ని అస్సలు తిననివ్వదు. అలాంటి ఉద్యోగంలో ఉండే కాంతమ్మని చూసి తన భర్త రాంబాబు చాలా సంతోషిస్తాడు. ఒకరోజు రాంబాబు,
ఏంటోయ్, ఈరోజు చాలా ఆనందంగా ఉన్నావు. వారం రోజుల్లో పదవీ విరమణ ఉందనా? తర్వాత ఏం చేద్దామనుకుంటున్నావు?
ఇంకేం చేస్తానండి, హాయిగా ఇంట్లో ఉండి మీకు వండి పెడతాను. ఈ ఉద్యోగంలో పడి ఇప్పటి వరకు మీకు సరిగ్గా వండి పెట్టనే లేదు. ఇప్పటికి కుదరబోతుంది.
అవును, ఈరోజు నీ డ్యూటీ ఏ ఊళ్ళో ఉంటుంది?
ఇంకెక్కడో కాదండి, ఈరోజు మన కోడళ్ళున్న ప్రాంతానికే నేను వెళ్ళాలి. వాళ్ళు మన ఇంటికొచ్చి చాలా రోజులైంది కదా.
చూడు కాంతమ్మా, నువ్వు వెళ్ళి నీ పనేదో నువ్వు చేసిరా. వాళ్లతో ఎక్కువగా మాట్లాడే పని పెట్టుకోకు. అసలే నువ్వు ఆహార భద్రతా అధికారివి. వాళ్ళు చేసే వంటలు అలా ఉన్నాయి ఇలా ఉన్నాయి అని చెప్పకు. నువ్వు చెప్పే మాటల వల్ల నీ కొడుకులే ఇబ్బంది పడతారన్న విషయం గుర్తుంచుకో.
నాకు తెలుసండి, వెళ్ళి అలా చూసి ఇలా వచ్చేస్తాను అంతేగా.
అన్నట్టు చిన్న కోడలు కాస్త మోడ్రన్ కదా, అక్కడ నువ్వు అస్సలు మాట్లాడకు. రెండు మూడు మాటలు మాట్లాడొచ్చేసాయి.
అబబా, సరేలేండి, ఎన్నిసార్లు చెప్పాలి నేను? అలాగే చేస్తాను. ఇక వెళ్ళొస్తాను
అంటూ కాంతమ్మ అక్కడి నుండి బయలుదేరుతుంది. వెళ్లేదారిలో తనకు ఇడ్లీ బండి పెట్టుకుని ఉన్న చిలకమ్మ కనిపిస్తుంది. చిలకమ్మ ఎవరో కాదు, తన మోడ్రన్ కోడలైన సంధ్య పక్కింటి ఆవిడ. ఇక ఆహార భద్రతా తనిఖీలో భాగంగా అక్కడికి వెళ్లిన కాంతమ్మని చూసి,
రెండోదినా రండి, నేను మీ కోడలు సంధ్య ఉందిగా, వాళ్ళ పక్కింటావిడని. మీ కోడలు మీ గురించి ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. ఆహారం విషయంలో మీరు చాలా నిక్కచ్చిగా ఉంటారని చెప్పేది. అవన్నీ మాట్లాడ్డానికి నేనిక్కడికి రాలేదు. ఏంటి నీ ఇడ్లీ బండి ఇలా ఉంది? నువ్వు అమ్ముతున్నది నలుగురు తినే పదార్థం. దాన్ని ఎంత శుభ్రంగా ఉంచుకోవాలో తెలుసు కదా. కానీ నువ్వలా చేయటం లేదేంటి? ఈ ఇడ్లీలపై ఏదైనా మూసుంచాలి కదా, అలాగే ఈగలు వాలకుండా చూసుకోవాలి కదా. కానీ నువ్వవన్నీ చేయటం లేదు. అరే ఏంటి కాంతమ్మ అలా అంటావేంటి? సరేగాని నీకొక చిన్న బహుమతి, ఇదిగో తీసుకో
అంటూ చిలకమ్మ చాటుగా చేతిలోని డబ్బు తీసి కాంతమ్మకివ్వబోతుంది. కాని కాంతమ్మ ఆ డబ్బు తీసుకోలేదు.
నాకే లంచమిస్తావా? నేనెంత మంచిదాన్నో అంత చెడ్డదాన్ని కూడా. నువ్విలా చేయటం తప్పు. పైగా దాన్ని కప్పిపుచ్చుకోవడానికి నాకే లంచమిస్తున్నావు. అరే అది కాదు కాంతమ్మ, నేను చెప్పేది విను. మనలో మనం మాట్లాడుకుందాం కదా, ఇలా అరుస్తావేంటి?
ఇదేంటమ్మా, ఇది సాంబారా లేక నీళ్లా? ఎక్కడి వస్తువులు అక్కడ పడేస్తున్నారు? మీరు చేసిన పని వల్ల ఎంతమందికి నష్టమో తెలుసా? మనుషుల ఆరోగ్యంతో ఆడుకుంటున్నారా మీరు? మీరు డబ్బులు సంపాదించడమే తెలుసు, కానీ వాళ్ళిచ్చిన డబ్బుకి సరైన విధంగా వంట చేసివ్వటం రాదా? మీకు ఖచ్చితంగా జరిమానా పడుతుంది. అయ్యో అలా అనకమ్మా, చాలా రోజుల నుండి నడుపుతున్న బండిది. ఇలా మీరు అది బాలేదు ఇది బాలేదని జరిమానా వేస్తే ఎలాగమ్మా? ఇదిగోండి, మీరు ప్రభుత్వానికి 2000 వరకు జరిమానా కట్టాల్సిందే. లేకుంటే మీరు వ్యాపారం చేసుకోవడానికి వీల్లేదు. తొందరగా కట్టండి.
అలా కాంతమ్మ గద్దించి అడగడంతో చిలకమ్మ ఇంకేం మాట్లాడకుండా ఉండిపోతుంది. కాంతమ్మ చెప్పిన జరిమానా డబ్బు కట్టేస్తుంది. ఆ సమయంలో కోపంతో రగిలిపోతుంది చిలకమ్మ.
ఇదిగో కాంతమ్మ, ఇంతమంది ముందు నన్ను అవమానించావు కదా, ముందు నీ కోడలి ఇంట్లో ఎలా ఉందో చూసుకోపో. అంత దరిద్రపు ఇంటిని నేనెక్కడా చూడలేదు. నీ కోడలు వంట ఎలా చేసుకుంటుందో తెలుసా? ఏ పదార్థాలతో చేస్తుందో తెలుసా? ముందు నీ ఇల్లు చక్కబెట్టుకొని అవతల వాళ్ళ ఇంటి గురించి మాట్లాడాలి. ఇలా ఏదో వెలగబెట్టినట్టు రెచ్చిపోతున్నావు. ముందెళ్ళి నీ కోడలు సంధ్య ఇంట్లో చూడుపో. అప్పుడు నీ కోడలికి కూడా ఇలాగే జరిమానా వెయ్యాలి. ఏం మాట్లాడుతున్నావు చిలకమ్మ? అది వాళ్ళ ఇల్లు, వాళ్ళిష్టం వచ్చినట్టు చేస్తారు. నువ్వు నేను అడగడానికి వీల్లేదు. వీలవుతుంది. ఏ ఇంట్లో అయినా వంటే కదా చేసేది. ఆహారం సరిగ్గా లేనప్పుడు నువ్వందరికీ ఒకే శిక్ష కదా వెయ్యాలి. ఇలా ప్రభుత్వ అధికారినని నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి వీల్లేదు. నీ కోడలికొక రూలు, మాకొక రూలా? సరే అయితే నా కోడలి ఇంట్లో ఆహార పదార్థాలు సరిగ్గా లేకుండా ఉన్నాయంటే నేను ఊరుకోను. ఏం చెయ్యాలో అది చేస్తాను. అలా అన్నావు, బాగుంది. వెళ్ళు, వెళ్ళి తొందరగా దరిద్రాన్ని చూడుపో.
అలా చిలకమ్మ చెప్పగానే కాంతమ్మ కోపంగా అక్కడి నుండి బయలుదేరింది. కాంతమ్మ తన మోడ్రన్ కోడలు సంధ్య ఇంటికి వెళ్ళింది. కాంతమ్మని చూసిన సంధ్య, అత్తయ్య బావున్నారా? మావయ్య బావున్నారా? రండత్తయ్య రండి.
చూడమ్మా, నేనిప్పుడు నీ అత్తగా రాలేదు, ఒక ప్రభుత్వ అధికారిగా వచ్చాను. ఒకసారి నీ వంటగది చూడాలి, చూడొచ్చా?
చూడండత్తయ్యా. అలా సంధ్య చెప్పగానే కాంతమ్మ అక్కడి నుండి వంటగదిలోకి వెళ్తుంది. అక్కడికి వెళ్ళగానే ఆ గదిలో ఉన్న ఆహార పదార్థాలు చూసి భరించలేకపోయింది కాంతమ్మ. అన్నీ చెల్లాచెదురుగా ఉంటాయి. దుర్వాసన వస్తూ ఉంటుంది. పాడైపోయిన చికెన్ ఉంటుంది. కూరగాయలైతే కుళ్ళిపోయి ఉంటాయి. వాటిని చూసి కోపంతో ఊగిపోతుంది కాంతమ్మ.
అరెరే, ఏంటిది? ఇలాంటి వంటగదిని నేనెక్కడా చూడలేదు. ఏంటమ్మా ఇది, ఇంత దరిద్రంగా ఉంది? అసలు వంటగదిని పెట్టుకునేది ఇలాగేనా? చాలా తప్పు చేశావమ్మా, తప్పు చేసేశావు. పాడైపోయిన చికెన్ ఉంది, కుళ్ళిపోయిన కూరగాయలున్నాయి. అసలు ఈ దుర్వాసన భరించలేకపోతున్నాను. మీరెలా భరిస్తున్నారు?
చూడండత్తయ్యా, మా వంటగది మా ఇష్టం, మాకు నచ్చినట్టు మేం పెట్టుకుంటాం. మీరిలా అడగటమేంటి? ఇదేం ప్రభుత్వ కార్యాలయం కాదు కదా. మేం చాలా వరకు బయట నుండే ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటాం. వంటింట్లో చేసుకోవడం చాలా తక్కువ. అసలు ఈ వంటగది వైపు చూసి చాలా రోజులైంది నేను.
ఖచ్చితంగా నువ్వు జరిమానా కట్టాల్సిందే. ఆహారం విషయంలో ఇలా చేయటం చాలా తప్పు. నేను చెప్పేది విను. ఇకనైనా నువ్వు ఈ వంటగదిని శుభ్రంగా పెట్టుకోవటం అలవాటు చేసుకో. ప్రభుత్వానికి నువ్వు 1000 రూపాయల జరిమానా కట్టు.
కాంతమ్మ అలా అంటుండగా అక్కడికి చిలకమ్మొస్తుంది. సంధ్య గొడవ పడటం చూసి,
చూసావా నీ కోడలు ఎంత బాగా పెట్టుకుందో వంటగదిని? ఎంత దరిద్రంగా ఉంది, చూడ్డానికి నీకే అసహ్యంగా అనిపించట్లే. నేనవన్నీ మాట్లాడాను, జరిమానా కూడా విధించానులే. ఇక నువ్వు మాట్లాడకు. అమ్మా సంధ్య, ఆ జరిమానా డబ్బులు కట్టేయ్, నేను వెళ్తాను. ఆ కట్టు కట్టు, నేను జరిమానా కట్టానుగా.
అలా చిలకమ్మ చెప్పగానే సంధ్య తనకి చెప్పినంత డబ్బిచ్చేస్తుంది. ఇక అప్పుడే సంధ్యకి పట్టరానంత కోపం వస్తుంది. చూడండత్తయ్యా, మీ పల్లెటూరి కోడలికి కూడా ఇలాగే చెయ్యాలి. అందరికీ ఒకే న్యాయం ఉండాలి కదా. తను కూడా వంటగదిని దరిద్రంగానే పెట్టుకుంటుంది.
అలా చెయ్యదులేమ్మా, మీరెళ్ళి చూసారా ఏంటి?
ఎవరు చూస్తే ఏంటి, నా ఇంటి వంటగదిని తనిఖీ చేసినట్టే తన ఇంటికి కూడా వెళ్ళి మీరు తనిఖీ చెయ్యాలి. తనకి కూడా జరిమానా విధించాలి.
మీరెందుకలా మాట్లాడుతున్నారు? ఇక్కడితో వదిలేయండి. ఇకనైనా మీ ఆహార పదార్థాల్ని శుభ్రంగా ఉంచుకోండి. వంటగదిని పరిశుభ్రంగా ఉండేలా చూసుకోండి.
వీల్లేదత్తయ్యా, ఒక కోడల్ని తిట్టి మరో కోడల్ని పొగడటమేంటి? పదండి, ఆ పల్లెటూరి కోడలి ఇంటికి వెళ్దాం. పదండి, ఖచ్చితంగా అక్కడికి వెళ్లాల్సిందే.
ఆ వెళ్లాల్సిందే. ఒక్కొక్కరికి ఒక్కోలా న్యాయం చేయడం ఏంటి? అందరికీ ఒకేలా ఉండాలి, ఒకే న్యాయం ఉండాలి. పదండి వెళ్దాం.
అలా చిలకమ్మ సంధ్యలు కాంతమ్మని తీసుకొని తన పెద్ద కోడలు శాంతి ఇంటికి వెళ్తారు. పల్లెటూరిలో కట్టెల పొయ్యిపై వంట చేస్తున్న శాంతిని చూసి కాంతమ్మకి ముచ్చటేస్తుంది. తన అత్తని చూడగానే,
అత్తయ్యా బావున్నారా అత్తయ్యా? బావున్నానమ్మా.
పరామర్శలు తరువాత, ముందెళ్ళి వంటగది పని చూడండి.
ఏంటి వంటగది అంటున్నారు, ఏమైంది? అమ్మా శాంతి, నీ వంటగది ఒకసారి చూడాలి, పదమ్మా వెళ్దాం.
అలాగే అత్తయ్యా, రండి.
అలా శాంతి తన అత్తని, సంధ్యను, చిలకమ్మని వంటగదిలోకి తీసుకెళ్తుంది. అక్కడికెళ్ళి చూస్తే ఆ వంటగది అద్దిరిపోయేలా ఉంది. చాలా శుభ్రంగా అందంగా ఉన్న వంటగదిని చూసి కాంతమ్మ సంతోషిస్తుంది. సంధ్య, చిలకమ్మలు అయితే తలదించుకుంటారు.
ఆహా, ఎంత అద్భుతంగా పెట్టుకున్నావమ్మా నీ వంటగదిని. ఇంత అద్భుతమైన వంటగదిని నేనెక్కడా చూడలేదు. ఇంటికి ఇల్లాలు ఎంత ముఖ్యమో వంటగది కూడా అంతే ముఖ్యం. వంటగది శుభ్రంగా ఉంటే ఇక ఇంటిల్లిపాది ఆరోగ్యంగా ఆనందంగా ఉంటారు కదా. సుఖ సంతోషాలన్నీ ఇంట్లో ఉన్న పూజ గదిలో చెప్పుకోవటం కాదు, వంటగదిని బాగుండేలా చూసుకోవటమే ముఖ్యం. చాలా బాగా చెప్పావమ్మా. వంటగది సరిగా ఉంటే ఇక మనం ఆసుపత్రికి వెళ్లాల్సిన పనుండదు. అందుకే నేను వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటాను. అలాగే కల్తీ లేని పదార్థాలతో ఆహారం చేస్తాను. నా ఇంట్లో అందరూ ఆనందంగా ఉండడమే కాదు, ఆరోగ్యంగా ఉండేలా చూసుకుంటాను. శభాష్ శభాష్ శాంతి, బ్రహ్మాండంగా చెప్పావు. చిన్నదానివని చూస్తున్నాను, లేకుంటే నీకు చేతులెత్తి నమస్కారం చెయ్యాలనుంది. అయ్యో అత్తయ్య, అలా అనకండి. మీరందరూ భోజనం చేసే వెళ్ళాలి. మీకు మంచిగా ఏదైనా వండి పెడతానుండండి. అయ్యో వద్దమ్మా, నేనిప్పుడు ఉద్యోగం పని మీద వచ్చాను. ఇంకా చాలా పనుంది నాకు. ఈసారి నేను మావయ్య వస్తాన్లే.
అలాగే అత్తయ్యా. అలా శాంతి ఇంటి నుండి వచ్చేస్తుండగా సంధ్య తన అత్తగారి కాళ్లు పట్టుకుని క్షమాపణలు చెప్పింది. క్షమించండి అత్తయ్యా, తప్పు చేశాను. మోడ్రన్గా ఉంటాను కదా, నేనెప్పుడూ నా అందం గురించి, మోడ్రన్ బట్టల గురించి ఆలోచించేదాన్ని. మొదటిసారి ఇప్పుడు నాపై నాకే కోపంగా ఉంది. ఇప్పుడు శాంతి చెప్తున్నది విన్నాక నా మనసు మారిందత్తయ్యా. ఇకపై నేను నా ఇంటిని, వంటగదిని శుభ్రంగా ఉంచుకుంటాను.
చాలా సంతోషం సంధ్య. ఇదిగో చిలకమ్మ, నువ్వు కూడా మారితే బావుంటుంది. నా కోడళ్లపై పందెం వేశావుగా, ఇకనైనా నీ మనస్సు మారాలి. అలాగే తల్లి, ఇక నేనెళ్ళొస్తాను.
అలా చిలకమ్మ కూడా అక్కడి నుండి పరారవుతుంది. ఆ సంఘటన జరిగిన వారం రోజులకు అందరి సమక్షంలో శాంతిని కాంతమ్మ సత్కరిస్తుంది.
నా కోడలని చెప్పుకోవటం కాదుగాని నిజంగా ఒక ఇంటికి ఇల్లాలంటే ఇలాగే ఉండాలి. వంటగదిని సంధ్య పెట్టుకున్న విధానం నాకెంతో నచ్చింది. అందుకే ఆమెని సత్కరిస్తున్నాను. ఈరోజు నేను పదవీ విరమణ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా కోడల్ని సత్కరించటం నాకెంతో బావుంది.
అలా కాంతమ్మ తన కోడల్ని సత్కరించి తరువాత తను కూడా తన కోడలిలాగా తన భర్త రాంబాబుకు మంచి ఆహారం చేసి పెడుతూ సంతోషంగా ఉంటుంది.
సావిత్రి వంట చేసి తీసుకొచ్చేసరికి తన కొడుకు రాంబాబు తింటూ ఉంటాడు. పక్కనే రాంబాబు భార్య కాంచన ఉంటుంది. రాంబాబుకు కొసరి కొసరి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. ఇంతలో,
ఏంట్రా నేను కూరలు తెచ్చేలోపు తినేస్తున్నావు? నేనొచ్చే వరకు ఆగవా నువ్వు?
అమ్మా, అవతల కాంచన కూడా కూరలు చేసింది కదా, మళ్ళీ నువ్వెందుకు చేయటం? ఆ కూరలతోనే తినేయొచ్చు కదమ్మా.
అంటే ఏంటి, నీ పెళ్ళాం చేసినవే తినాలా ఇప్పుడు? నా గురించి ఆలోచించవా నువ్వు? ఈ అమ్మ చేసే వంటలు నీకు పనికి రాకుండా పోయాయా?
అది కాదమ్మా, నేనలా అనలేదు.
మరెలా అన్నావురా? చిన్నప్పుడు నేను అన్నం పెడితే గాని తినని నువ్వు ఈరోజు నీ పెళ్ళాం పెట్టిందే తినాలంటున్నావు. ఈ ఇంట్లో నీ పెళ్ళాం పెత్తనమేంటి? కోడలిగా వచ్చి అందర్నీ తన ఆధీనంలో ఉంచుకోవాలని చూస్తుందా?
అయ్యో అత్తయ్యా, అన్నేసి మాటలనకండి. నేనేం చేశానిప్పుడు? మా ఆయనకి కూరలు చేసి వడ్డించకూడదా? అదేమైనా నేరమా?
ఇక చాలు, ఈ ఇంట్లో నేరాలు ఘోరాల గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఒరేయ్ బాబూ, నీకు తినాలనిపిస్తే తిను, లేకుంటే వద్దు. ఈ అమ్మ మాట వినకపోవటం, వినటం అదంతా నీ ఇష్టమే.
అది కాదమ్మా, ఇప్పుడు ఏం జరిగిందని అలా మాట్లాడుతున్నావు?
ఇంకేం వినను. అవతల నాకు కూరగాయలమ్మే సమయమైంది, నేను వెళ్ళొస్తాను
అంటూ సావిత్రి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. రాంబాబు మాటలు పట్టించుకోకపోవడంతో కాంచన చాలా బాధపడుతుంది. ఏంటండి అత్తయ్య ఇలా చేయటం న్యాయమేనా? ఎప్పుడూ నాపై పెత్తనం చెలాయించాలని చూస్తుంటారు. నేనేం చేశాను చెప్పండి? నేనిష్టం లేకపోతే చెప్పమనండి, ఇంట్లో నుండి వెళ్ళిపోతాను.
అరేరే, అలా అనకు కాంచన. అమ్మెప్పుడూ అంతే, ఆవిడ మాట వినకపోతే అస్సలు నచ్చదు. ఇలా బాధపడితే ఎలా చెప్పు? నా మాట విను, కాస్త మౌనంగా ఉండంతే. అమ్మ తొందరలోనే మారుతుంది. అమ్మ మనసు మారాలి అంతే. అంతవరకు ఓపికతో ఉండాలి. ఇంకేం ఆలోచించకు. అవతల ఆలస్యం అవుతుంది, నేను వెళ్ళొస్తాను
అంటూ రాంబాబు అక్కడి నుండి వెళ్తాడు. ఇక తన అత్త సావిత్రి కూరగాయలమ్మడానికి వెళ్ళగా తన భర్త రాంబాబు ఉద్యోగానికి వెళ్తాడు. ఇంట్లో ఒంటరిగా కూర్చొని కాంచన బాధపడుతూ ఉంటుంది. ఏంటి నా జీవితం ఇలా అయిపోతుంది? ఈ ఇంట్లో ఒంటరిగా కూర్చొని ఉండాలా? నేను కూడా అలా బయటకి వెళ్ళి తిరిగి రాకూడదా? ఓవైపు మా అత్త నన్ను దయ్యంలా చూస్తుంది, మరోవైపు మా వారు వాళ్ళ అమ్మ మాటే వినాలని చెప్తున్నారు. ఇప్పుడు నేనేం చెయ్యను? ఆవిడ నన్నెందుకలా చూస్తుంది? నేను ఆవిడకి బానిసలా ఉండాలా? అదే అనుకుంటుందా ఆవిడ? అలా కాంచన చాలాసేపు తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఇక ఆ రోజు సాయంత్రం రాంబాబు, సావిత్రి ఇద్దరూ ఒకేసారి ఇంటికొచ్చారు. రాంబాబు తన నెల జీతం తీసుకొచ్చి సావిత్రికిచ్చాడు.
ఇదిగో అమ్మా, ఈ నెల జీతం డబ్బులు.
అలాగే బాబు, వీటిని జాగ్రత్తగా ఖర్చు పెడతాను.
అమ్మా, అది ఈ నెలలో కాంచన పుట్టినరోజు వస్తుంది.
రానివ్వు బాబు, ప్రతి ఏడాది పుట్టినరోజులు వస్తూనే ఉంటాయిగా, వాటిని మనం ఆపలేం.
అది కాదమ్మా, అది
ఒరేయ్, అలా నసుగుతూ ఉంటావేంట్రా? ఏదైనా సరే ధైర్యంగా చెప్పు, నేనున్నాను కదా. ఇక్కడెవరూ పరాయి వాళ్ళు లేరు, నేను నీ అమ్మనే కదా. ఏంటో చెప్పు బాబూ.
అదేనమ్మా, తనకు పుట్టినరోజునాడు ఒక చీర కొనిద్దామనుకుంటున్నాను. అందుకోసం కాస్త డబ్బు కావాలి.
ఏంటేంటి, చీర కొంటావా? 2 నెలలకు ముందే కదా నువ్వు చీర కొనిచ్చావు, మళ్ళీ చీర కొనిస్తావా? అలా అయితే డబ్బులు చాలా ఖర్చవుతాయి కదా. ఇలా నీ సంపాదన మొత్తం చీరలకే ఖర్చు చేస్తుంటే ఇక నువ్వెలా బ్రతకగలుగుతావు? వెళ్ళు బాబు వెళ్ళు, ఈ డబ్బులు ఇంటి ఖర్చులకి మాత్రమే సరిపోతాయి.
అది కాదమ్మా, నేను చెప్పేది విను.
ఇంకేం వినను. నా బిడ్డ సంపాదన చిల్లిగవ్వ కూడా వృధా కానివ్వను
అంటూ రాంబాబుకు తెగేసి చెప్పింది. ఇక రాంబాబు దీనంగా మొహం పెట్టి తన గదికి వెళ్తాడు. అక్కడికి వెళ్లేసరికి ఏడుస్తూ కనిపిస్తుంది కాంచన. రాంబాబుని చూడగానే, ఇదంతా మనకు అవసరమా చెప్పండి? మనం ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. ప్రతిరోజు అవమానమే, ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. మనం సంతోషంగా ఉండటం ఆమెకి ఇష్టం లేదు. నేను చాలాసార్లు చూశాను, ఆవిడెప్పుడూ మనల్ని బాధపెడుతూనే ఉంటారు. మీరు సంపాదించిన డబ్బులు మీరు తీసుకుంటే తప్పేంటండి? ఏదో ఆశపడి నాకొక చీర కొనిద్దాం అనుకున్నారు. అది కూడా ఇష్టం లేక ఏదేదో చెప్తుంది మీ అమ్మ. ఇలాంటి ఇంట్లో మనం సంతోషంగా ఉండలేమండి, వెళ్ళిపోదాం.
అరే కాంచనా, అలా అంటావేంటి? ఆవిడేదో ఆవేశంగా మాట్లాడింది. అమ్మ మాటలు పట్టించుకోవద్దని చెప్పాను కదా నీకు. ఇలా అయితే ఎలా నువ్వు? నా మాట విని కాస్త మౌనంగా ఉండు. నేనిప్పుడే చిరాకులో ఉన్నాను, నన్ను బాధ పెట్టకు
అంటూ రాంబాబు అనడంతో కాంచన ఇంకేం మాట్లాడకుండా వంటగదిలోకి వెళ్ళిపోతుంది. వంటగదిలో ఓవైపు సావిత్రి వంట చేస్తుంది. ఇక సావిత్రిని పట్టించుకోకుండా తన పాటికి తాను మరో వంటకాన్ని చేయటం మొదలెడుతుంది కాంచన. అలా ఇద్దరూ వంటలు చేసి రాంబాబుకి తీసుకెళ్తారు. రాంబాబు వాళ్ళిద్దరినీ చూసి భయపడిపోతాడు.
అన్నట్టు మర్చిపోయాను, నేను అర్జెంటుగా ఒక చోటుకి వెళ్ళి రావాలి. వచ్చాక తింటానులేమ్మా. నేను వెళ్ళొస్తా కాంచన, తొందరగా వచ్చేస్తాను.
ఏవండి, మీరు మళ్ళీ వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, అస్సలు తినను. మీరొచ్చాక ఇద్దరం కలిసే తిందాం.
అరే అలా అంటావేంటే, నేను రావటం ఆలస్యం అవ్వచ్చేమో.
ఆలస్యమైనా పర్వాలేదు, నేను మాత్రం మీకోసమే చూస్తుంటాను.
రేయ్ బాబు, నేను కూడా నీకోసమే ఎదురు చూస్తాను, నువ్వొచ్చాకే తింటాను.
అలా కాంచన సావిత్రి ఎడమొహం పెడమొహం పెట్టుకుని మొహాలు తిప్పుకుంటారు. అది చూసి రాంబాబు ఇక అక్కడ ఉండలేక పారిపోతాడు. రాత్రంతా ఇంటి బయటే కూర్చొని ఉండిపోతాడు. లోపల మాత్రం కాంచన సావిత్రి పంతంతో అలా కూర్చొని ఉంటారు. ఆ రోజు రాత్రి గడుస్తుంది. మరుసటి రోజు ఉదయాన్నే ఎవ్వరి కంటికి కనిపించకుండా బయటకి వెళ్తుంటాడు రాంబాబు. ఇంతలో కాంచన చూసి, మీరిలా చేస్తారని అనుకోలేదండి. మీరు కూడా నన్ను పరాయిదాన్ని చేసేస్తున్నారుగా. రాత్రంతా మీకోసం చూస్తూనే ఉన్నాను. నాకు చాలా బాధగా ఉంది. ఓవైపు మీ అమ్మగారు, మరోవైపు మీరు నన్ను పురుగు కంటే హీనంగా చూస్తున్నారు కదండి.
అలా అనకు కాంచన, మీ ఇద్దరి మధ్య నేనెలా నలిగిపోతున్నానో నీకు తెలీదు. ఇంతకీ అమ్మెక్కడా? కూరగాయలు అమ్మడానికి వెళ్ళిందా?
అవునండి.
అమ్మ సంపాదిస్తుంది, అందుకే అమ్మకి ధైర్యం ఎక్కువ. నువ్వు ఇంట్లోనే ఉండటం వల్ల ఆవిడ నిన్ను ఎందుకు పనికిరాని దానివని అనుకుంటుంది.
అయితే నేను కూడా వ్యాపారం చెయ్యాలని అనుకుంటున్నాను.
ఆ వ్యాపారం చేస్తావా? నువ్వా? నిజంగానే చెప్తున్నావా? ఇంతకీ ఏ వ్యాపారం చేస్తావు?
అవునండి, నేను పరోటా వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. నేను పరోటాలు చాలా బాగా చేస్తాను.
ఏం మాట్లాడుతున్నావు కాంచనా? అసలే వర్షాకాలం, రోజు వర్షం కురుస్తుంది. అమ్మ చేసే వ్యాపారం కూడా సరిగ్గా సాగటం లేదు. కూరగాయలు కొనడానికి ఎవరూ రావటం లేదంట. వ్యాపారంలోకి దిగి చేతులు కాల్చుకోకు.
లేదండి, నా మాట వినండి. కనీసం నాకు ఈ సాయమైనా చెయ్యండి. నేను వ్యాపారం పెట్టడానికి మీ సాయం కావాలి.
సాయమా? అంటే ఇప్పుడు అమ్మ నొప్పించాలా? అది చేయటం నా వల్ల కాదు.
అయితే అత్తయ్య కూరగాయలమ్మే చోట కాస్త దగ్గరగా నేను వ్యాపారం చెయ్యాలి. అందుకు కావలసిన సామాన్లు తీసుకొచ్చివ్వండి. డబ్బులు లేవని మాత్రం అనకండి. ఎక్కడైనా అప్పు చేసైనా డబ్బు తీసుకురండి. నేను వ్యాపారం ప్రారంభించి తీరుతాను.
అది కాదు కాంచనా, ఈ పరిస్థితిలో మనం అలా చేయటం అవసరమా? అసలే అమ్మకి కోపం. అక్కడ రోడ్డుపై అలా చేశామంటే ఇంకేం చేస్తుందోనని భయంగా ఉంది.
భయపడకండి, అది రోడ్డు, వ్యాపారం చేసుకునే స్థలం. ఎవరైనా వ్యాపారం చెయ్యొచ్చు. అడిగే హక్కు ఎవ్వరికీ లేదు.
సరే అయితే నీకు కావాల్సింది నేను చేస్తాను. వ్యాపారానికి కావలసిన సామాన్లన్నీ తీసుకొచ్చిస్తాను.
అంటూ రాంబాబు తన భార్యకి కావలసిన వస్తువులన్నీ తీసుకొచ్చిస్తాడు. ఇక మరుసటి రోజు ఉదయాన్నే సావిత్రి కూరగాయలమ్మే ప్రదేశానికి వెళ్తుంది. అక్కడ కూరగాయలమ్ముతూ ఉండగా కాంచన అక్కడికొస్తుంది. తన అత్తకి కాస్త దగ్గరగానే పరోటాలు చేసి అమ్మటం మొదలెడుతుంది. అది గమనించిన సావిత్రి తన కోడలి దగ్గరికి వెళ్ళి,
ఇలా అందరి ముందు నా పరువు తీయాలనుకుంటున్నావా? పరోటాలు చేసి అమ్ముతున్నావేంటి?
అది చెప్పడానికి నువ్వెవరు? నీలాగే నేను కూడా వ్యాపారం చేసుకుంటున్నాను. నువ్వు కూరగాయలు అమ్ముతుంటే నేనిలా చెయ్యొద్దని చెప్పానా? లేదు కదా.
మర్యాదగా చెప్తున్నాను, ఈ వ్యాపారం ఆపేసేయ్.
నేనాపను.
అయితే చూస్తాను నీ దగ్గరికి ఎవరొచ్చి కొంటారో.
అంటూ సావిత్రి కోపంగా తన కోడలు కాంచనని చూస్తుంది. ఇంతలో జోరుగా వర్షం కురుస్తుంది. వర్షంలో కూరగాయలు కొనడానికి ఎవ్వరూ రారు. కానీ కాస్త పక్కనే ఉన్న కాంచన చేస్తున్న వేడివేడి పరోటాలు తినడానికి మాత్రం చాలామంది వస్తుంటారు. అది చూసి సావిత్రి కుళ్ళుకుంటుంది. కానీ కాంచన మాత్రం, రండి బాబు రండి, వేడివేడి పరోటాలు, చల్ల చల్లని వర్షంలో వేడివేడి పరోటాలు, రుచికరమైనవి, ధర కూడా చాలా తక్కువ, త్వరపడండి, వేడివేడి పరోటాలు తిని వెళ్ళండి.
కాంచన అలా అమ్ముతుంటే చాలామంది జనాలు అక్కడ గుమిగూడారు. కాంచన చేసిన పరోటాల కోసం ఎగబడ్డారు. మరోవైపు సావిత్రి కోపంతో రెచ్చిపోతుంది. ఆ రోజు రాత్రి ఇంటికెళ్లిన తరువాత సావిత్రి,
ఏంట్రా అది నాపై కోపంతో చేస్తుంది, దాన్నలా వదిలేసావేంటి? నువ్వేమనవా?
ఏవండి, ఇదిగోండి ఈరోజు నా ఆదాయం తీసుకోండి, మీ దగ్గరే ఉంచండి. ఇంటికేమేం కావాలో ఖర్చు పెట్టి తీసుకురండి. అలాగే నాకు చీర కూడా తీసుకురండి. ఇక మీకు కూడా కొత్త బట్టలు కొనుక్కోండి. అన్ని ఖర్చు పోను మిగిలినవి పొదుపు చెయ్యండి.
వారేవా, ఒక్క రోజులో ఇంత డబ్బా? చాలా సంపాదించావు కాంచనా. నేను కూడా ఇంత సంపాదించలేదు. చూసావా అమ్మా, తనకు అవకాశం ఇస్తే మనకంటే ఎక్కువ సంపాదించటం చేసి చూపించింది. తనని కట్టడి చేయాలని చూడకమ్మా. ప్రతి ఒక్కరిలోనూ ఒక ప్రతిభ ఉంటుంది. అది గుర్తించినప్పుడే వాళ్ళకి మంచి జరుగుతుంది. దానివల్ల మనకు కూడా ఎంతో కొంత మేలు జరుగుతుంది.
ఆవిడ అవన్నీ ఎందుకు ఆలోచిస్తుంది చెప్పండి? ఎప్పుడు చూసినా నాపై పెత్తనం చెలాయించాలనే చూస్తుంది. ఇక కాంచన అలా బాధతో మాట్లాడుతుండగా,
బాధపడకమ్మా, ఇన్నాళ్ళు నేనన్న మాటలు పట్టించుకోకు. నేను చేసిందే గొప్ప, నేనేం చెప్తే అదే చెయ్యాలి అనే పంతంతో ఉండి నిన్ను బాధ పెట్టాను. ఇకపై అలా జరగదు. ఇదిగో ఈ డబ్బు తీసుకో. ఇకపై ఇంటి ఖర్చులన్నీ నువ్వే చూసుకో.
అలా సావిత్రి తన దగ్గరున్న డబ్బులు కాంచనకిస్తుంది. అత్తలో వచ్చిన మార్పు చూసి కాంచన చాలా సంతోషిస్తుంది. ఇక అప్పటి నుండి అత్త కోడళ్ళు కలిసిపోయి తమ తమ వ్యాపారాలు చేసుకుంటూ ఆనందంగా ఉంటారు.